2-3 రోజులుగా కర్నూలులో టమాటా కిలో రూపాయి వరకే అమ్మటంతో రైతులు తీవ్ర నిరాశ నిస్పృహలతో కూరుకుపోయారు. వారికి కాస్తంత ఊరట కలిగించే అంశం శనివారం జరిగింది. దాని గురించి ఈనాడులో వార్త ఒకటి ఈరోజు కర్నూలు ఎడిషన్లో వేశారు. టమాటో రైతు కాస్త ఊరట అని చెప్పి హెడ్డింగ్ పెట్టి వేలం నిర్వహిస్తున్న వ్యాపారులని మంచి ఫోటో ఒకటి వేశారు. పత్తికొండ గ్రామీణం న్యూస్ టుడే. పత్తికొండ టమాటా మార్కెట్లో శనివారం ధరలు రైతులకు కాస్త ఊరటనిచ్చాయి. పత్తికొండలో టమాటా ధరల పతనంపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు స్పందిస్తూ రైతులకు నష్టం వాటిల్లకుండా ఉండేలా కిలో 8కి కొనుగోలు చేసేలా మార్కెటింగ్ శాఖ వారికి ఆదేశాలు జారీ చేయడంతో వ్యాపారులు సైతం రైతులకు న్యాయం చేసేందుకు ముందుకొచ్చారు. శనివారం టమాటా సరుకు నాణ్యతను బట్టి కిలో కనిష్ట ధర 5 రూపాయలు, గరిష్ట ధర 15 పలికింది. మొత్తం 420 క్వింటాళ్లకు పైగా సరుకు వచ్చింది. 2-3 రోజులతో పోలిస్తే ధరలు ఊరట కలిగించే విధంగా రైతులు ఉన్నాయని చెబుతున్నారు. ప్రధానంగా గ్రేడింగ్ విషయంలో రైతులు నాణ్యత పాటిస్తే ధర ఆశాజనకంగా ఉంటుందని యార్డు కార్యదర్శి కార్నోలీస్ తెలిపారు. విజయవాడ రైతు బజారుకి 8 టన్నులు. జిల్లా సంయుక్త కలెక్టర్ ఆదేశాల మేరకు పత్తికొండ టమాటా మార్కెట్లో 8 టన్నుల టమాటాను మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో కొనుగోలు చేసి విజయవాడ రైతు బజారుకు తరలించినట్టు ఆ శాఖ ఏడీఎం నారాయణమూర్తి తెలిపారు. ఉద్యాన శాఖ జిల్లా అధికారి రామాంజనేయులతో కలిసి శనివారం మార్కెటింగ్ యార్డును పరిశీలించారు. వ్యాపారులతో వారు మాట్లాడుతూ కనీసం కిలో 4కి తక్కువ కాకుండా కొనుగోలు చేయాలని సూచించారు. నాణ్యమైన సరుకును ఎక్కువ ధర చెల్లించి కొనుగోలు చేయాలన్నారు.